నాగార్జున గారే సార్?
అవునండి, నేనండి. చెప్పండి.
జన్మ ధన్యమైంది సార్ మీ మాట విని. సార్ నేను ఫేస్బుక్లో చూశాను సార్ ఈరోజు.
చెప్పండి సార్.
సార్ నాది ప్రకాశం జిల్లా ఖమ్మం మండలం రాయపాడు గ్రామం సార్.
ఓకే అండి.
నేను బిఏ వరకు చదువుకున్నాను సార్ నరసరావుపేటలో, 2000 సంవత్సరంలో అయిపోయింది.
ఓకే అండి.
మ్యారేజ్ అయి నాకు ఇద్దరు పిల్లలు సార్. నేను వాటర్లో టోకెన్ సిస్టంలో ఒక 3 ఏళ్ళు క్యాషియర్గా చేశాను సార్ గుంటూరు బస్ స్టాండ్లో.
ఓకే అండి.
తర్వాత ఇక నాకు ఇక అపార్ట్మెంట్లో క్లర్క్గా సీతారాం నగర్ గుంటూరు బస్ స్టాండ్ ఎదురు ఒక 2 ఇయర్స్ చేశాను శంకరెడ్డి గారి దగ్గర.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇక మా విలేజ్కి వచ్చి ఇక్కడ ఇల్లు లేదు సార్. మేము ముగ్గురు అన్నదమ్ములు, నాన్న కుండలు చేసి మమ్మల్ని పెంచిండు, ఆస్తులు లేవు.
హ్మ్.
అయితే నేను 14 ఏళ్ళు అద్దెకున్నాను సార్ ఎట్లా మా విలేజ్లో.
హ్మ్.
2018-19లో మన చంద్రబాబు గారి నాయకత్వంలోని ఇల్లు మంజూరైంది, ఇల్లు కట్టుకున్నాను సార్.
హ్మ్.
ఆ ఇల్లు కట్టేటప్పుడు ఈ క్యూరింగ్ చేస్తా పైన గోడల మీద నుంచి పడి ఇటుకల లాట్లో పడి 2 మోకాళ్ళ ఇన్ఫెక్షన్ అయ్యి అంగవైకల్యం వచ్చింది సార్.
హ్మ్.
నేను నడవలేను ఎక్కువ దూరం, ఎక్కువసేపు నిలబడలేను సార్ ఒక 20 నిమిషాలకు మించి.
హ్మ్.
నా భార్య ఒక్కతే పనికి వెళ్ళి ఇంటిని పోషిస్తుంది సార్. ఇప్పుడు నాకు ఇద్దరు బాబులు, పెద్దాడు బిఎస్సి ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు సార్ నర్సింగ్,
హ్మ్.
చిన్నోడేమో ఇప్పుడు 10th class sir.
హ్మ్.
అంటే నాకు ఇల్లు కట్టుకునేటప్పుడు నా దగ్గర 1,80,000 ఉన్నాయి సార్. ఒక 3 లక్షలు అప్పు అయింది సార్. దానికి ఇప్పుడు ఇంట్రెస్ట్ 8 లక్షలు అయింది. అది అప్పు ఇచ్చిన వాళ్ళు వచ్చేసి ఇంటి పత్రాలు తీసుకెళ్ళారు సార్, రిజిస్ట్రేషన్ కాగితాలు.
హ్మ్.
అయితే ఇక అప్పు ఇవ్వమని ఒకటేమైనా అంటున్నారు. నా పరిస్థితి ఏమో బాగలేదు, తీర్చేద్దాం దారి లేదు సార్. ఇప్పటి వరకు వాళ్ళు తిట్టినా ఎన్నన్నా ఇక నలుగురిలో తిరగలేక అట్టనే ఇబ్బంది పడతా. ఆ మా భార్య పనిచేసిన డబ్బులతో నాకు వచ్చే పింఛన్తో మందులకి, తిండికి, పిల్లల చదువుని నెట్టకొస్తా ఉన్నాను సార్.
హ్మ్.
అయితే నాకు ఏదన్నా ప్రభుత్వానికి నా సమస్యను తెలియజేసి ఏదన్నా అసలు ఇస్తానని పెద్ద మనసులో ఒప్పుకున్నాను సార్.
హ్మ్.
ముగ్గురికి తలా 1 లక్ష, 3 లక్షలు అసలు డబ్బులకి ఏదన్నా ప్రభుత్వం నుంచి సాయం అదన్నా కానీ, లేదా నాకు ఏదన్నా ఒక అవుట్ సోర్సింగ్ పోస్ట్ వాచ్మెన్ గా కూర్చొని ఏదన్నా గేట్ తీసి వేసేది అటువంటి ఏదన్నా ఉపాధి కానీ, లేదంటే నా పిల్లల చదువుకి ఏదన్నా సాయం అయినా.
హ్మ్. హ్మ్.
ఇంకా 3 ఏళ్ళు చదువు ఉంది సార్ పెద్ద అబ్బాయిది నర్సింగ్.
హ్మ్. హ్మ్.
సంవత్సరానికి 1,20,000 అవుతుంది. 50,000 40,000 ఫీజు రియంబర్స్మెంట్ అన్నారు సార్. మిగతాది మేము కట్టుకోవాల్సి వస్తుంది సార్ 60,000.
హ్మ్.
దానికి ఏదన్నా చదువుకు సాయం కానీ, నాకు ఏదన్నా ఉపాధి కానీ, లేదంటే ఏదన్నా నాకు ఏదన్నా అప్పు తీరేందుకు సాయం కానీ, మోటిల్లో ఏదో ఒక సాయం చేస్తే నా కుటుంబం నిలబడిద్ది సార్ నలుగురిలో.
ఇప్పుడు మీరు ప్రజెంట్ ప్రకాశం డిస్టిక్లో ఉంటున్నారా?
అవును అవును సార్.
మీ కలెక్టర్ గారు ఎవరు? రాజాబాబు గారు అనుకుంటుగా.
అవును సార్, పి రాజాబాబు.
మీరు ఒక పని చేయండి, రాజాబాబు గారికి ఒక సోమవారం నాడు ఎలాగో పెడతారు కాబట్టి ఒకసారి ఇవ్వండి.
ఉమ్,
నేను ఒకసారి రాజాబాబు గారికి ఒక మాట చెప్తాను. ఆయన ఉన్న అవకాశం ఉంటే కనుక ఆయన చూస్తాడు, నేను చెప్తానండి.
సరే sir. Okay okay, thank you sir.
మీరు ఫస్ట్ ఆ ప్రయత్నం చేయండి. నేను తర్వాత మీరు స్కూల్ గురించి అన్నారు కదా, అక్కడ ఒంగోలు డిస్టిక్లోనే మా తెలిసిన వాళ్ళు ఉన్నారు. నేను మీ నెంబర్ ఇచ్చి మీకు కాంటాక్ట్ చేస్తాను. వాళ్ళు అక్కడ హెల్పింగ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఏమన్నా మిమ్మల్ని కాంటాక్ట్లోకి వచ్చి మీకు ఏదైనా హెల్ప్ చేస్తే చేస్తారు.
అదే అదే సార్, ఏదన్నా నాకు ఏదన్నా పిల్లల చదువుకైనా సాయం, లేదంటే నాకు ఏదన్నా కూర్చొని చేసేది ఏదన్నా ఒక వాచ్మెన్ లాంటిది అటువంటిది ఏదన్నా చిన్న పని అయినా కుటుంబం జరిగేదానికి నాకు ఏదన్నా అప్పులు తిరిగే మార్గం ఏదన్నా చూపెడతారని. ఒక్కొక్కసారి నిద్ర పట్టక అసలు చనిపోవాలన్న ఆలోచనలు కూడా వస్తాయి. మాకేమో ఎవరు తెలిసిన వాళ్ళు లేరు సార్. నేను ఇక మీ చూసినాక నాకు కొద్దిగా ధైర్యం వచ్చింది సార్. నాకు ఏదన్నా సాయం చేస్తారు సార్కి చెప్పుకున్నా నా సమస్యని.
అదేలేండి, అర్థమైంది మీరు మాట్లాడింది మొత్తం అంతా కూడా. ఒకసారి మీ గురించి వాళ్ళు లోకల్లో కూడా మిమ్మల్ని కలిసి ఎంక్వైరీ చేసి వాళ్ళు హెల్ప్ చేస్తారండి. చేసిన తర్వాత వేరే దాతలను కూడా ఎవరైనా ఉంటే కనుక మీకు అటాచ్ చేస్తారు.
Okay, thank you sir.
Okay అండి. మీరు ఫస్ట్గా అయితే కనుక ముందు రాజాబాబు గారిని కలవండి, మీ విషయం అంతా కూడా ఆయనకి చెప్పండి.
కలుస్తాను కలుస్తాను సార్, ఖచ్చితంగా.
నేను పంపించానని చెప్పండి సార్కి కూడా.
చెప్తాను సార్,
ఇట్లా మచిలీపట్నం కోన నాగార్జున గారు పంపించారండి అని చెప్పండి.
చెప్తాను సార్ ఖచ్చితంగా.
అలాగండి,
కానీ నాకు ఒక్కరో నా జీవితం నిలబడేటట్టుగా నా కుటుంబానికి ఆసరా కల్పించింది sir.
షూర్ అండి. నేను చేయాల్సిన ప్రయత్నం నేను చేస్తాను. మీరు నాకు ఫోన్ చేశారు కాబట్టి.
Okay okay, thank you sir.
నేను ఇప్పుడు మీరు రేపు మండే వెళ్తానంటే రేపు వస్తారని మెసేజ్ చేస్తాను, ఏమన్నా ఉంటే హెల్ప్ చేయమని చెప్పాను. సరే
రేపు మండే అంటే ఖచ్చితంగా నెక్స్ట్ మండే వెళ్తాను సార్. ఎందుకంటే ఇప్పటికిప్పుడు అంటే కొద్దిగా ఈ హెల్త్ ప్రాబ్లం ఈ మళ్ళీ కొద్దిగా చూసుకొని పోవాలని నెక్స్ట్ మండే కలుస్తాను సార్ ఖచ్చితంగా.
సరే అండి, సరే, ఓకే.
ఉమ్.